Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ లబ్ధిదారులకు ఇంటి తాళాలు అందజేసిన ఎమ్మెల్యే బత్తుల. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా నిరుపేదలకు సొంత ఇల్లు నిర్మించి పేదల కల సహకారం చేసే కార్యక్రమంలో భాగంగా కోరుకొండ మండలం దోసకాయలపల్లి గ్రామంలో రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, బత్తుల వెంకటలక్ష్మి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా నూతనంగా నిర్మించిన గృహ సముదాయాలను ప్రారంభించి ఆయా ఇళ్లకు సంబంధించిన తాళాలను లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మారిన రాము, మారిన బుజ్జి, గ్రామ సర్పంచ్ ధారా రాంబాబు, రాజానగరం మండలంలోని జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి నాయకులు, దోసకాయలపల్లి గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
లోన్ ఇచ్చారా? మళ్ళీ తినండి, మా తోడపుట్లాడు ఏముంది.
ఇటు చూడండి సార్.
మోడీ గారి పుట్టినరోజు ఇది. చేద్దాం ఈసారి గట్టిగా. ఈ లోన్లు పెరుగుతున్నాయి. పోయిన సంవత్సరం కొంచెం ఇబ్బంది పడ్డాం కానీ వస్తాయమ్మా. 6,90,00,000 ఉన్నాయి. మొన్న ఎంక్వైరీకి వచ్చారు, మీరు చేస్తారు, వస్తారు, అందరికీ డబ్బులు వచ్చేస్తాయి. అది నాది గ్యారంటీ. మనకి.